ప్రతి ప్రేక్షకులకు నమస్సులు. గత ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా, అంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అప్పటి తూర్పుగోదావరి జిల్లా ప్రత్తిపాడులో మినర్వా పబ్లిక్ స్కూల్ పేరుతో విద్యా సంస్థలు స్థాపించి, రెండు వేల ఎనిమిదిలో విశాఖపట్నంలో కొన్ని శాఖలు, ఈ సంవత్సరం మురారిలో ఒక శాఖ, చోడవరంలో మరొక శాఖ ప్రారంభించిన విషయం చాలామందికి తెలిసినదే. ఈ రోజున పదవ తరగతి ఫలితాలు వస్తున్న సందర్భంగా విజేతలను అభినందించడానికి, పరాజితులను ప్రశంసించడానికి ఈ వీడియోలు చేస్తున్నాను. పరాజితులను ప్రశంసించడం ఏంటని చెప్పి మీలో అనుమానం రావచ్చు. నిజమే, పరీక్షల్లో విజేతలంతా కూడా జీవితంలో విజయం సాధిస్తారని చెప్పలేము. అట్లాగే పరీక్షలో పరాజితులంతా జీవితంలో ఓడిపోతారని చెప్పలేము. దానికి ఉదాహరణే సచిన్ టెండూల్కర్, పదవ తరగతి కూడా పాస్ కాలేకపోయాడు. అలాగే ధోని, అతను కేవలం టికెట్ కలెక్టర్. ఇక ప్రముఖ సినీ నటుడు రజనీకాంత్, ఆయన బస్ కండక్టర్. ఈరోజు ఆర్థిక రంగాన్ని శాసిస్తున్న ధీరుభాయ్ అంబానీ, ఆయన కేవలం పెట్రోల్ బంకులో ఫ్యూయల్ నింపే ఒక సాధారణ వ్యక్తి. వీళ్ళందరి విజయం వెనకాల చదువు లేదు, వాళ్ళందరి విజయం వెనకాల ఆత్మవిశ్వాసం ఉంది. ఈ రోజున ఈ వీడియో చేయడంలో ప్రధాన కారణం పంతొమ్మిది వందల తొంభై ఆరులో మా మినర్వా స్కూల్ మొట్టమొదటి tenth class batch exam face చేయడం, అప్పటి నుంచి ఇప్పటి వరకు మా మినర్వా ద్వారా ఇరవై తొమ్మిది బ్యాచ్లు వెళ్ళడం, దాంట్లో చాలామంది మంచి మంచి మార్కులతో ఉత్తీర్ణత కావడం, కేవలం కొద్దిపాటి మంది మాత్రమే ఫెయిల్ అవ్వడం కూడా జరిగింది. ఆ గణాంకాలు తీసుకున్న టెన్త్ క్లాస్లో ఫెయిల్ అయిన కొద్దిపాటి మా విద్యార్థులు కూడా ఈరోజు వాళ్ళ జీవితంలో గొప్పగా రాణిస్తున్నారు. కాబట్టి ఫెయిల్యూర్ అనేది ఒక అనుభవమే తప్ప ఫెయిల్యూర్ అనేది జీవితం కాదు. అదేవిధంగా విద్య అనేది జీవితంలో ఒక భాగమే కానీ విద్య అనేది జీవితం కాదు. కాబట్టి ఈ రోజున టెన్త్ క్లాస్లో మీరు అనుకున్న మార్కులు రాకలేకపోయినా, ఒకవేళ టెన్త్ క్లాస్లో మీరు ఫెయిల్ అయినా మీరు ఆత్మహత్యలు చేసుకోవడానికి ఎట్లాంటి ప్రయత్నాలు చేయకండి. ఆత్మహత్య అనేది కేవలం ఫుల్ స్టాప్ లాంటిది. జీవితం ఫుల్ స్టాప్ కాకూడదు, దానికి కామ పెట్టాలి. కాబట్టి ఇది ఎందుకు జరిగింది అని చెప్పి ఒకసారి అంతర్మథనం చేసుకోండి. అక్కడి నుంచి అడుగుల ముందుకు వేయండి, విజయాలు మీయే వస్తాయి. మరొక్కసారి టెన్త్ క్లాస్లో విజయాలు సాధించిన అందరి విద్యార్థులకు హృదయపూర్వక అభినందనలు. అదేవిధంగా పరాజితులైన వారు దిగాలు పడకుండా ధైర్యంగా అడుగుల ముందుకు వేయండి. అదే స్వామి వివేకానంద చెప్తుంటాడు, the end of an education is self confidence అని. ఆత్మవిశ్వాసమే విద్య యొక్క పరమావధి కావాలి, అంతే తప్ప మార్కులు తక్కువైనని చెప్పి ఆత్మహత్య చేసుకోవడం అది సిగ్గుపడాల్సిన విషయం. కాబట్టి ధైర్యంగా అడుగుల ముందుకేయండి. A bright future is ahead for you. ఎట్టి పరిస్థితుల్లో నిరుత్సాహపడకండి. Once again I wish you all the very best for the winners and at the same time to the losers. Thank you. ఈ వీడియో టెన్త్ క్లాస్ వారందరికీ కూడా పంపించే ప్రయత్నం చేయండి. వాళ్ళలో ఆత్మవిశ్వాసాన్ని నింపే ప్రయత్నం ఈ వీడియో ద్వారా చేయండి.